అయితే కేసాయి కేసా మీరు బాగున్నారా గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్ ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వాలని చంద్రబాబు నాయుడు అంటే గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ప్రైవేట్ వాళ్ళకి ఇస్తే ట్రీట్మెంట్కు డబ్బులు తీసుకుంటారు తర్వాత సీటుకు కోటి కోటి ఉన్నారు అయితే అది గవర్నమెంట్ది ల్యాండ్ అరవై ఎకరాలు ఉంది అరవై ఎకరాల ల్యాండ్ దాదాపు గవర్నమెంటే రెండు వందల యాభై కోట్లు ఖర్చు పెట్టింది అది సంవత్సరానికి ఐదు వేలు బాడిగా అంటే నెలకు నాలుగు వందలు బీడి బంకు కూడా రాదు అరవై ఆరు సంవత్సరాలు వాళ్ళ వాళ్ళకి ఇచ్చుకోవాలని అట్లా ఇవ్వకూడదు గవర్నమెంటే రన్ చేయాలని మనం జగన్ ప ఐదు కాలేజీలు కట్టించి నంద్యాల కూడా గవర్నమెంటే రన్ చేస్తుంది మిగతా పన్నెండు కాలేజ్ చంద్రబాబు నాయుడు వేరే వాళ్ళ వాళ్ళకి ఇచ్చుకుంటున్నారు అది కూడా గవర్నమెంట్ తరపునే రన్ చేయాలి లేకుంటే బిజోలకు ఇబ్బంది అవుతుంది అని మీరు కూడా ఆపే ఫిల్ అప్ నాము नाइन फोर नाइन फोर सेवन डबल जीरो डबल फाइव सिक्स इन्हें फिलअप भी आते हाँ पकड़ा सारे एडवांस పట్టుకోట్లా పట్టుకోవట్లేజీ ఎస్ఆ గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో ప్రైవేట్కి ఇస్తున్నారు ప్రైవేట్కి ఇవ్వకూడదు గవర్నమెంటే రన్ చేయాలని ఉంది కదా అది వెరీ గుడ్ అన్యాయం కదా వచ్చిన్నారా బాడీగా నెలకు నాలుగు వందలు సంవత్సరానికి ఐదు వేలు అరవై ఎనిమిది సంవత్సరాలు తీసుకోవడమే ఎసాజీ గుంపు గుంపజేయాలి ప్రైవేట్ వాళ్ళకి దేరే ప్రైవేట్ వాళ్ళకి నైదేనా బిల్ లెక్క జగన్మోహన్ రెడ్డి సెవెంటీన్ కాలేజెస్ లేక उनसे पांच मेडिकल कॉलेज कंप्लीट करके रनिंग में है गवर्नमेंट तरफ से नंदल में भी एक है उन बारह कॉलेज प्राइवेट वाला देने के उनका खास आदमी की देने के एक एक कॉलेज ही पचास हज़ार पचास एकड़ लैंड है और दो सौ करोड़ खर्च करे गवर्नमेंट बैलेंस अमाउंट खर्च करके गवर्नमेंट कंप्लीट करके गवर्नमेंट तरफ से रन करने के हम लेटर ले लेते

पूरा पूरा ग्यारह बारह काले मिलके कम से कम दस कर, दस हज़ार करोड़ होता नहीं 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 उन्हें नहीं नहीं नहीं। पूरा नहीं नहीं नहीं। बिना में की रख के लेने के हाँ ऐसा नहीं करना गरीबों को ट्रीटमेंट को पैसा लेते और गरीब बच्चे पढ़ने के हर सीट एक करोड़ डेढ़ करोड़ होता गवर्नमेंट तरफ से फ्री आते, आते। ये ऐसा नहीं करना गवर्नमेंट तरफ से कंप्लीट करना रन करने के गवर्नर साहब को लेटर भेज दे आप भी सेंड करो क्या नाम आप डॉक्टर पढ़ने के काम करें

मంచి పెద్ద బిజినెస్ చిన్న వయసులో మంచి పేరు సంపాదించునాడు మన పిల్లడే మన గెలుపడే కలస్తాడు పగల పగల కుటుంబ아서 పడడం ఆడలేది ధన్యవాదాలు అభిజరా హ్ కదా पूरे गांव ने सबको भेज देते मालूम माल। है क्या किसको दस्तकत ले रहे